అది నా కలలో నడిరేయి మది నూగించిన ఒక హాయి, వాడిన మోము చిగురించినది, వేడి తలపు రగిలించినది. అది నా కలలో నడిరేయి మది నూగించిన ఒక హాయి. తోటలలో వన వాటులలో పూలు నవ్వినవి, తోటలలో వన వాటులలో పువ్వులు నవ్వినవి. తేటలలో సడి బాటలలో, తేటలలో సడి బాటలలో తావులు రువినవి. తేటలలో సడి బాటలలో తావులు రువినవి. అది నా కలలో నడిరేయి, అది నా కలలో నడిరేయి మది నూగించిన ఒక హాయి. వీణుల విందుగా కమ్మని పాటలు వినిపించిందొక చిరుగాలి, వీణుల విందుగా కమ్మని పాటలు వినిపించిందొక చిరుగాలి.
మరునాడు ఉదయం కమల మాతుల చక్రవర్తి ఇంటికి వచ్చింది. కమలను చూస్తూనే శైలజ ఎదురు వెళ్ళి కమలను అక్కున చేర్చుకొని ప్రేమతో తన పక్కనే కూర్చోబెట్టుకొని తాను అంటుకుపోయి కూర్చున్నది. ఇవాళ ఎంత సంతోషంగా కనపడుతున్నావో చెల్లి, ఏమిటి సంగతి అని లాలనగా భుజం తడుతూ అడిగింది. నాకు తెలియదక్క, ఒక్కటి మాత్రం చెప్తున్నాను, ఇక నుండి నా కష్టాలన్నీ గట్టెక్కాయనుకుంటున్నాను. సరే, అయితే ఏం జరిగిందో నాకంతా చెప్పాలి సుమా. నేను నిన్న సాయంకాలం దాకా నీతోనే కలిసి ఉన్నాను కదా, తర్వాత ఏం జరిగింది అని అడిగింది శైలజ.
చెప్పడానికి ఏమీ పెద్దగా లేదు, కానీ అతడు నావాడు అని తెలుసుకున్నాను. భగవంతుడు నా మీద దయావర్షం కురిపించాడు అన్నది కమల. అది ఎంతో చెప్పుకోదగ్గ విషయం. అయినా నువ్వు నాకు ఏమీ దాచకుండా చెప్పు అన్నది శైలజ. దాచేందుకు ఏమీ లేదక్కా, నాకు ఎలా చెప్పాలో అసలు మాట్లాడాలంటేనే నాకు మాటలే దొరకడం లేదు. ఈరోజు తెల్లవారుజామున ఒక కలగన్నాను. ఆ కలలో నా జీవితం ఎంతో ఉన్నతంగా అర్థవంతంగా ఉన్నట్టు, చెప్పలేనంత ఆనందంగా జీవిస్తున్నట్టు, నేనిప్పుడు నీతో చెప్పేదానికంటే ఎక్కువ సంతోషం కలిగింది. ఇంకా అంతకంటే ఏమీ ఎక్కువ ఏమి కోరను. కానీ ఈ నా అదృష్టం, ఈ దొరికిన అవకాశం ఎక్కడ చేయి జారిపోతుందో ఏమో అని చాలా భయంగా ఉంది. ఆ భగవంతుడు నా జీవితాంతం ఇలాగే సంతోషంగా సుఖంగా జీవించేటట్టుగా దయ చూపిస్తాడా అని నమ్మలేకపోతున్నాను అన్నది కమల. ఈ నీ కల నిజమే, నీ దశ తిరిగింది. ఇంకెప్పుడు నీ దగ్గరికి దురదృష్టం రానే రాదని అంటున్నాను. నీకెంత రాసి పెట్టాడో ఆ భగవంతుడు అంతా నువ్వు అనుభవిస్తావు. ఇక నీ జీవితం ఆనందాల బాట పట్టినట్టే అన్నది శైలజ. నేను ఇంకేమీ ఎక్కువ కోరనక్క అన్నది కమల. అప్పుడే మాతుల చక్రవర్తి వచ్చాడు. కమల, నా చిట్టి తల్లి, ఒక నిమిషం ఇలా రా. రమేష్ బాబు ఇంటి ముందు వసారాలో కూర్చొని అన్నాడు. మాతుల చక్రవర్తే ముందుగా మాట్లాడుతూ రమేషుడితో, కమలతో మీ సంబంధం ఎటువంటిదనే నిజం నాకు తెలుసు. ఆమె వివాహ జీవితం ఫలప్రదంగా ఉండాలంటే ఆమెకే సమస్య రాకూడదు. ఉన్న సమస్యలు కూడా పరిష్కరించాలనేదే నేను నీకు చెప్పే మాట. ఆమెతో ఉన్న పరిచయం పెరిగిన తర్వాత ఇంకా ఏదైనా సమస్య పరిష్కరించలేకుండా ఉంటే దాన్ని ఆ భగవంతునికి వదిలేద్దాం. అతడే అన్నీ చూసుకుంటాడు. ఇక మీరు స్వయంగా ప్రయత్నించకండి అన్నాడు మాతుల చక్రవర్తి. చివరిసారిగా కమలను నా జీవితంలో నుండి, మనసులో నుండి వెళ్ళగొట్టే ముందు జరిగినదంతా నళినాక్ష బాబుకు చెప్పాలి. అలా చెప్పకుంటే నా మనసుకు మలినం అంటినట్టుగా భావిస్తాను. ఇక ముందు ఎప్పుడు కమల గురించి మాట్లాడే అవకాశం అవసరం రాకపోవచ్చును. మీ దృష్టిలో జరిగిన విషయాలు నళినాక్షుడికి చెప్పడం అనవసరం అనిపించినా చెప్పాల్సిన విషయాలు చెప్పేదాకా మా నా మనస్సాక్షి ఊరుకోదు. సరే మంచిది, ఇక్కడనే ఉండండి, ఎదురు చూడండి, ఒక్క నిమిషంలో వస్తాను అని మాతలుడు అన్నాడు. రమేషుడు కిటికీలో నుండి బయటకు ఉదాసీనంగా చూస్తూ అడుగుల చప్పుడు విని ఇటు తిరిగి చూసి తన కాళ్లకు నమస్కరిస్తూ వంగి ఉన్న ఒక అమ్మాయిని చూశాడు. ఆమె తలెత్తి చూసినప్పుడు, ఓ నువ్వా కమలా అని బిగ్గరగా అన్నాడు. రమేషుడు ముందు మాట్లాడకుండా కదలక మెదలక నిలబడి ఉన్నది కమల.
నా తరఫున భగవంతుడికి నమస్కారం చేయండి. రమేష్ బాబు దేవుడికి దండం పెట్టండి అని కమలతో వచ్చిన చక్రవర్తి అన్నాడు. కమల దురదృష్టం తొలగిపోయింది. ఆమె ముందు నిర్మలాకాశం ఉంది. చాలా పెద్ద అపాయం నుండి మీరు ఆమెను రక్షించారు. అలా చేయడంలో ఆమె దురదృష్టం కాస్త మీకు చుట్టుకుంది. దాన్నే సహవాస దోషము అనాలేమో. కానీ మీరు ఆమెకు పెట్టిన ప్రాణభిక్ష ఎప్పటికీ మర్చిపోదు. ఇవాళ మీతో వీడ్కోలు తీసుకొని మీ ఆశీర్వాదం పొందాలి అని వచ్చింది అన్నాడు. చాలాసేపటి దాకా రమేషుడు మాట్లాడలేకపోయాడు. చివరకు ఎలాగో గొంతు పెగుల్చుకొని, కమల, భగవంతుడు నీపై ఎప్పుడూ దయతో తన ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటున్నాను. తెలిసి తెలియక నేనేమైనా తప్పులు చేస్తే నా తప్పులను నన్ను క్షమించు అన్నాడు. కమల జవాబు ఇవ్వడానికి తనకున్న శక్తినంతా కూడా తీసుకొని గోడకు ఆనుకుని ఉన్నది. తన కొద్దిసేపటి తర్వాత రమేషుడు ఇలా అన్నాడు, నువ్వు ఎవరికైనా ఏదైనా చెప్పాలంటే, లేదా నీ తరఫున మాట్లాడాల్సిన విషయం ఏదైనా ఉంటే, లేదా నా పట్ల నువ్వేమైనా తప్పుగా అర్థం చేసుకొని ఉంటే నాకు మొహమాటం లేకుండా చెప్పు. చెప్పడం కాదు, ఆజ్ఞాపించు అని అన్నాడు. కమల తన రెండు చేతులు జోడించింది. ఎవ్వరితోనూ ఏ విషయాలు చెప్పవద్దని మాత్రమే మిమ్మల్ని వేడుకుంటున్నాను అని అన్నది. చాలా కాలం దాకా నీ గురించి ఎవ్వరికీ ఎన్నడూ ఏదీ చెప్పలేదు. నువ్వు ఏమీ చెప్పకుండా ఉన్నప్పుడు నాకు చాలా బాధ కలిగేది. అప్పుడు కూడా నేను మౌనాన్నే ఆశ్రయించాను తప్ప పెదవి విప్పనే లేదు. కానీ కొద్ది రోజుల ముందు నువ్వు అపాయం నుండి బయటపడ్డావని తెలుసుకున్నప్పుడు, అలా నేను అనుకున్నప్పుడు నీ జీవితానికి సంబంధించిన సంఘటనలు చెప్తాను. అది కూడా కుటుంబ సభ్యులకు మాత్రమే. అలా నేను చెప్పే విషయాలు నీ జీవితానికి నష్టం, కష్టం కలిగించవని అనుకుంటున్నాను. నిజానికి అలా చెప్తే నాకు ఎంతో మేలు. అయినా చక్రవర్తికి అన్నీ తెలుసు. ఇక అన్నాదబాబు అతని కూతురు తెలుసు. మీరు హేమనళినికి అన్నాదబాబుకి జరిగిన విషయాలన్నీ చెప్పారా అని రమేషుడి మాటలను మధ్యలోనే తుంచుతూ అన్నాడు మాతలుడు. ఆ విషయాలన్నీ వారికి చెప్పడానికి మీకు ఇష్టమైతేనే నేను చెప్తాను. కానీ ఇక నాకు ఏ కోరికలు లేవు. నా జీవితంలో చాలా భాగం కోల్పోయాను. ఆఖరికి పోయిన కాలంతో పాటు గొప్ప పనులను కూడా పోగొట్టుకున్నాను. దాంతోపాటు మనస్సును కూడా. ఇప్పుడు నేను స్వేచ్ఛాజీవిని. బయట ఎవరెవరికి ఏమేమి ఇవ్వాలో అన్నీ ఇచ్చేసి అన్నిటి నుండి బంధనాలు తెంచుకొని ఇష్టం వచ్చినట్టుగా జీవిస్తాను. స్నేహంగా మాతుల చక్రవర్తి రమేషుని చేతులను తన చేతుల్లోకి తీసుకొని మృదువుగా నొక్కాడు.
రమేష్ బాబు, మీ నుండి మేము ఏమీ ఆశించడం లేదు. నిజానికి అందరికన్నా ఎక్కువ బాధపడ్డది మీరే. ఇక నుండి మీరు స్వతంత్రంగా సుఖంగా ఏ బాధ లేకుండా గడపాలని కోరుకుంటున్నాను అని అన్నాడు. వైపు చూస్తే చూస్తూ సరే వెళ్ళి వస్తాను అని అన్నాడు రమేషుడు. కమల నోరు విప్పి ఒక్క మాట మాట్లాడలేదు. కానీ మళ్ళీ వినయంగా నమస్కరించింది. నాకంతా కలవలే ఉన్నది. కమలను కలవడంతో నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలా కలవడం ఉపకథకు మేలైన తోడ్పాటు అందిస్తున్నది. గాజీపురంలో కమల బంగళాను విడిచిపెట్టి ఎందుకు వెళ్ళిందో, ఏం జరిగిందో, ఏ కారణంతో అలాంటి నిర్ణయం తీసుకుందో చెప్పలేకపోతున్నాను. నాకు అర్థమైంది మాత్రం నేను అక్కరలేని వాడని అవడం వల్ల అని అనుకుంటున్నాను. నన్ను నేను కో కోరుకోవడం తప్ప నన్ను ఎవరు కావాలని అనుకోరు. అటువంటి జీవితం నాది. నేను దేశం మీద పడిపోతాను. సొంతంగా నా కోసమే నేను జీవిస్తాను. వెనుకకు తిరిగి రావాలంటే ఎవరి కోసం వస్తాను? నాకంటూ ఎవరున్నారు? తనలో తానే అనుకుంటూ ఆలోచిస్తూ బయటకు వెళ్ళిపోయాడు రమేషుడు. కమల ఇంటికి వచ్చి క్షేమంకరితో మాట్లాడుతూ కూర్చున్న అన్నాదబాబు హేమనళినలను చూసింది. ఇదిగో హరిదాసి అని పిలిచి, నీ స్నేహితురాల్ని నీ గదిలోనికి తీసుకువెళ్తావా? నేను అన్నాదబాబుకు ఛాయ్ చేసి ఇస్తున్నాను అన్నది క్షేమంకరి. హేమనళిని గదిలోనికి వెళ్ళగానే కమల మెడ చుట్టూ చేయి వేసి కమలా అని గట్టిగా పిలిచింది. నా పేరు ఇక్కడ ఎవరికీ తెలియదు, తెలియడం నాకు ఇష్టం కూడా లేదు. నా స్వంత పేరు నాకు ఒక తిట్టులా అనిపిస్తుంది అన్నది కమల. అవును, నువ్వు ఇప్పుడు ఈ ఇంటికి యజమానురాలివి కదా, నీ అధికారాన్ని నిలుపుకోవాలంటే అలాగే ఉండాలి. యోగ్యులు చేసే పని అదే అన్నది హేమనళిని. కమల తల ఊపి, నేను ఆ యోగ్యుల మార్గానికి వెళ్ళను. ఎందుకంటే నాకు ఇల్లు అన్నదే లేనప్పుడు ఇంకా అధికారం ఎక్కడిది? దాన్ని నిలుపుకునేందుకు ఆలోచించడం ఎందుకు? అయినా నాకు అటువంటి అధికారాలు ఏమీ వద్దు అన్నది. కానీ నీ భర్త ఎవరో, నీవు ఎవరి ఎవరిని కావాలని అనుకుంటున్నావో, ఏ విషయం ఎవరికీ చెప్పకపోవడానికి కారణం ఏమిటో, మంచికో చెడుకో పూర్తిగా అతనే నీవాడని ఎందుకు అనుకోవు? ఏదేమైనా ఈ విషయం ఎవరికీ చెప్పకుండా దాచిపెట్టడం అంత మంచిది కాదు అన్నది హేమనళిని. వెంటనే కమల ముఖం వెలవెలబోయింది. ఉత్తరం కోసం వెతుకుతూ అది దొరకక ఏ ఆసరా లేక హేమనళిని వైపు చూసింది. వెంటనే కమల ధబేల్మని పడక మీద పడిపోయింది.
అవును, నేనే తప్పు చేయనప్పుడు ఎందుకు భయపడాలి? అది భగవంతుడికే తెలుసు. నేను నిరపరాధిని అయినప్పుడు ఎందుకు శిక్ష అనుభవించాలి? నా జీవితంలో జరిగినవన్నీ అతనికి ఎలా చెప్పగలను అన్నది. హేమనళిని కమల చెయ్యి పట్టుకొని, ఆ సమస్య శిక్షించడానికి కాదు, ఆ సమస్య నుండి బయటపడడానికి. ఇంతవరకు మోసంలో చిక్కుబడి ఉన్నావు. ఏ విషయమైనా సరే నీ భర్త దగ్గర దాచడం వల్ల నువ్వు స్వేచ్ఛగా ఉండలేవు. భగవంతుని మీద భారం వేయి, అంతా అతనికి చెప్పేయి అన్నది హేమనళిని. శక్తినంతా కూడా తీసుకొని చెప్పినా కూడా మొత్తం నాశనం అవుతుందని భయం. కానీ నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. భవిష్యత్తులో నాకు ఏదో జరుగుతుందని నేను భయపడక్కర్లేదు. కానీ అతనికి అంతా చెప్పాలి. ఇంకా అనవసరంగా ఆలస్యం చేయకుండా విషయాలన్నీ అతనికి తెలియకుండా ఉంచడం మంచిది కాదు. నాంచడం వల్ల ఒరిగేది ఏమీ లేదు అని గట్టిగా చేతులు జోడించింది కమల. అయితే నీకేం కావాలనుకుంటున్నావు? అది కూడా అతనికి చెప్పు. నీకెవరైనా ఉన్నారా నీ తరఫున మాట్లాడటానికి అని మృదువుగా అడిగింది హేమనళిని. వద్దు వద్దు, ఎవరి ద్వారానో అతను వినకూడదు. చెప్తే నేనే అతనికి చెప్పాలి. అలా చెప్పడానికి నాకు చేత కాదు అని అనుకోకు అన్నది కమల. అదే చాలా మంచిది. మళ్ళీ నేను నిన్ను కలుసుకుంటానో లేదో తెలియదు. అందుకే మేము వెళ్తున్నామని చెప్పడానికి వచ్చామన్నది హేమనళిని. మీరెక్కడికి వెళ్తున్నారు అడిగింది కమల. కలకత్తాకు. నేను నిన్ను ఇంకా చాలాసేపు అట్టే పెట్టుకొని మాట్లాడకూడదు. నీకు ఉదయం పనులు చాలా ఉంటాయి, వెళ్ళి పనులు చేసుకో. కానీ నన్ను మాత్రం మర్చిపోవద్దు అన్నది హేమనళిని. నాకు ఉత్తరాలు రాస్తావా రాయవా అని ఆమె చేయి పట్టుకొని కమల అడిగింది. సరే రాస్తాను అన్నది హేమనళిని. నేను చేయవలసిన పనులు, ఉండవలసిన తీరు అన్ని ఉత్తరాలలో రాయాలి. నీ ఉత్తరాలు నాకు ధైర్యం ఇస్తాయి అనుకుంటున్నాను అన్నది కమల. హేమనళిని చిన్నగా నవ్వింది. నేను చెప్పనవసరం లేదు. మంచి మంచి విషయాలు చెప్పే నీ భర్త నీకున్నాడు. అతని ద్వారా వినడమే ఉత్తమం. ఎవరి ద్వారాను ఎవరి ద్వారానూ వినడం కన్నా భర్త ద్వారా వినడం భార్యకు చాలా బాగుంటుంది. కమల పైకి ఏమీ అనకపోయినా హేమనళిని మీద సదభిప్రాయంతో ఎటువంటి అపోహలు లేక శాంతంగా ఉన్నది. శారీరకంగా ఆంతరంగికంగా సౌమ్యంగా ఉన్నట్టు ఆమె మాటల ద్వారా తెలిసింది. అయినా ఆమెతో మాట్లాడాలంటే ఎవరి అనుమతి అక్కరలేదన్నట్టు ఎవరినో అడ్డం పెట్టుకొని మాట్లాడాల్సిన పరిస్థితి హేమనళినికి ఏర్పడింది. ఆ ఉదయం ఎవరి బలవంతం లేకుండానే కమల స్వయంగా ఆమెకు మనసులోని మాట చెప్పకుండా మొత్తం గ్రహించి హేమనళిని వెళ్ళిపోయింది.
చాలా విచారంగా ముఖం చిన్న బుచ్చుకొని ఉన్న ఓర్పుగా ఉన్నది కమల. ఇంటి పనులన్నీ చేస్తూనే మధ్య మధ్య తీరిక దొరికినప్పుడల్లా రోజంతా హేమనళిని చెప్పిన మాటలు, ఆమె చక్కటి కళ్ళు కమల మనసులోనే మెదులుతూనే ఉన్నవి. నళినాక్షునితో తన వివాహం రద్దయిన విషయం తప్ప హేమనళినికి ఇతర విషయాలు ఏమీ తెలియవు. ఆ రోజు ఉదయం గంపెడు పూలను తన ఇంటి నుండి హేమనళిని తెచ్చింది. స్నానం చేసిన తర్వాత వాటన్నిటిని మాలలు కట్టడానికి కమల కూర్చున్నది. ఆమె ఈ పనిలో ఉన్నప్పుడు క్షేమంకరి వంట ఇంట్లో ఏవో పనులు చేస్తున్నది. చిట్టి తల్లి, ఇవాళ హేమనళిని నాకు బయలుదేరే ముందు నమస్కారం చేసినప్పుడు నా మనసు చాలా బాధపడింది. ఎంత బాధ కలిగిందో చెప్పలేకపోతున్నాను. సరే, ఎవరో ఏదో చెప్పినా కూడా ఆమె మంచి అమ్మాయి, కోడలిగా ఆమె రావాలనుకోవడం ఎంత బాగుండునో అనే ఆలోచనకు స్వస్తి పలికాను. కావాలా వద్దా అనేది తేల్చి చెప్పే సమయం దగ్గర పడింది. కానీ నా కుమారుడి మనసులో ఏముందో నాకు తెలియదు, తెలియలేదు. నా మనసు మారడానికి కారణం ఏదో అతనికి తెలిసినట్టున్నది. అందుకే నేను క్షణంలో తీసుకున్న ఈ నిర్ణయాన్ని అతను కాదనలేదు అన్నది క్షేమంకరి. ఈ మధ్యనే హేమనళిని విరక్తితో వివాహం చేసుకోకూడదనుకున్న విషయం క్షేమంకరి ఒప్పుకోదు. బయట అడుగుల చప్పుడు వినిపించింది. నువ్వా నళిని అన్నది క్షేమంకరి. పూలను అల్లిన దండలను ఒక బట్టతో తొందరగా కప్పి కమల మేలిముసుగు పై ముఖం పైకి వేసుకున్నది. నళినాక్షుడు గదిలోకి వచ్చాడు. అతని తల్లి హేమ, ఆమె తండ్రి ఇద్దరు మన ఇంటి నుండి బయటకు వెళ్తున్నారు. వాళ్ళని నువ్వు చూసావా అని అడిగింది. అవును, వారిని సాగనంపి ఇప్పుడే లోపలికి వచ్చానన్నాడు. ఈరోజు వారు వారి సొంత ఊరికి వెళుతున్నారు. చెప్పు బాబు, నువ్వు ఏమనుకుంటున్నావు? హేమ వంటి అమ్మాయిలు ఎక్కువ మంది లేరని తన సూచనలను వ్యతిరేకిస్తున్నాడో నళినాక్షుడు ఏమనుకుంటాడోనని కాసేపు ఆగింది. కానీ నళినాక్షుడు ఒట్టిగా చిన్నగా నవ్వి ఏమీ మాట్లాడలేదు. నవ్వుతున్నావు, అవుననా కాదనా? నీకు హేమనళినితో పెళ్లి కుదిరించాను. ఆమెకు నా ఆశీర్వాదాలు ఇచ్చేంతవరకు వెళ్ళాను. ఇంతలో కుళాయిలో తేనెటీగ ఉన్నట్టు గమనించి ఆ ఏర్పాటంతా మార్చుకున్నాను. అంతా తలకిందులైంది అని అనుకుంటున్నావా? బాధగా ఉందా అని అతని తల్లి మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. నళినాక్షుడు బయటకు వెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టు అనిపించింది. అతడు ఒకసారి కమల వైపు చూశాడు. ఆమె తన వైపు మనస్ఫూర్తిగా చూస్తున్నట్టు అనిపించింది. వాళ్ళిద్దరి కళ్ళు కలిసినప్పుడు కమల చూపులు శూన్యంగా నీరసంగా ఉన్నాయి. ఆమె తన చూపు మరల్చుకొని నేల వైపు చూస్తున్నది.
ఎందుకమ్మా, నీ కొడుకు నీకేమైనా శత్రువా? నేను కాస్త లోతైన మనస్తత్వం కలవాణ్ణి కాబట్టి, అందున అందరి వలె గలగలా మాట్లాడటం నాకు రాదు కాబట్టి ఎవరైనా అంత తొందరగా నేనేమిటో తెలుసుకోలేరు. కానీ నేను మామూలు మనిషిని అన్నాడు. ఇలా అంటున్నప్పుడు చప్పున కన్నులెత్తి చూసింది కమల. ఆమె అలా చూస్తున్నప్పుడు తాను సంతోషంగా చూశాడు కమల వైపు. నళినాక్షుడు అలా సంతోషంగా ఉండటంతో తన మార్గం సుగమమైంది, ఒప్పుకున్నాడని అనుకున్నది. మాట్లాడటం చాలు, మాట్లాడి నాకు కోపం తెప్పించేలా ఉన్నావు, ఇక్కడి నుంచి వెళ్ళు అని ప్రేమతో కసిరింది క్షేమంకరి. హేమనళిని తెచ్చిన పూలన్నీ కమల పెద్ద దండగా అల్లింది. ఆ దండను బుట్టలో పెట్టి దాని మీద పలుచగా నీళ్లు చల్లి దాన్ని నళినాక్షుని ధ్యాన మందిరంలో పెట్టింది. ఈ పెద్ద దండ హేమనళిని వీడ్కోలు బహుమతి కదా అని అనుకుంటుంటే ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. తన గదికి మరలి తన గదికి మరలి వస్తూ ఆలోచిస్తున్నది కమల. తన వైపు చూసిన నళినాక్షుని చూపులు తనతో ఏం చెప్పాయి, తన గురించి అతని అభిప్రాయం ఏమిటి అని ఆలోచిస్తున్నది. అతని కళ్ళు ఆమె లోపల ఆలోచిస్తున్న వాటిని బయటకు చెప్పబోతున్నట్టు కనిపించాడు. అతడు ఆ పరిసరాలలో ఉంటే, ఆమె ఒంటరిగా ఉంటే ఏమైనా పాత విషయాలు చెప్పే అవకాశం ఉండునో ఏమో. కానీ ఇప్పుడు కలవరంతో ఉన్నది. ఎందుకంటే తన గురించి తాను ఏమీ చెప్పలేదనే బాధ మనసులో తెలుస్తున్నది. ఆమె తన మనసులో ఇలా అనుకున్నది, నళినాక్షుడు మా అమ్మ ఎక్కడి నుండి హరిదాసుని వెతికి పట్టుకొచ్చిందో, ఇటువంటి బిడియం లేని పిల్లని ఎక్కడా ఎన్నడూ చూడలేదు అని అనుకుంటున్నాడో ఏమో అతను అని. అలా అతను అనుకుంటే ఒక్క క్షణం కూడా తాను భరించలేదు. మరునాడు ఉదయం తన గురించి చెప్తానని, ఏది జరిగినా ఎదుర్కొంటానని అనుకొని ఆ రాత్రి నిద్రించడానికి వెళ్ళింది. ఇతర పనులన్నీ చేయడానికి ముందు నళినాక్షుడి పూజా మందిరానికి వెళ్ళి రోజుటి వలనే ఊడ్చి కడగడానికి తెల్లవారుజామునే తొందరగా మేలుకొని స్నానం చేసి తనతో పాటు ఒక చెంబు నిండా గంగాజలం తీసుకుని ఆ గదిలోకి అడుగుపెట్టింది. కానీ రోజటి వలె కాక ఈరోజు ఉదయమే అతని గదిలోనికి రావడం చూసింది. రోజటి పనులను వదిలేయడానికి కొంచెం బాధపడుతూ కమల తను వచ్చిన వైపుకే తిరిగి వెళ్ళాలనుకొని వెనుకకు తిరిగింది. అంతలో ఆమెకు మనసులో ఏదో భావం మెదిలి ఆగి అక్కడే నిలబడిపోయింది. మెల్లగా మళ్ళీ అతని గది తలుపు దగ్గర నిలబడింది. ఆమెకు తన దగ్గరగా ఏదో వచ్చినట్టు అనిపించింది. పొగమంచులో ప్రపంచమంతా ఆమె ఎదుట సాక్షాత్కరించింది. ఏమిటో పోల్చుకోలేకపోయింది. సమయం ఎలా గడిచిపోయిందో ఆమెకు తెలియకుండా మాయలో పడింది. నళినాక్షుడు గది నుండి బయటికి వచ్చి తన ఎదుట అనుకోకుండా ఆమె నిలిచినట్లు అనిపించింది. క్షణంలో అతని ఎదుట మోకాళ్ల మీద కూర్చొని ఉన్నది. అతని పాదాలకు తల ఆనించింది. అలా తల వంచడం వల్ల అప్పుడే గంగా స్నానం చేసి వచ్చిన ఆమె పొడగాటి తడిసిన జుట్టు చుట్టు పక్కల అతని మీగాళ్ల వరకు పరుచుకున్నవి. అంతలో ఆమె మళ్ళీ లేచి అతని ఎదుట రాతి బొమ్మలాగా నిలబడింది. ఆమె తల నుండి మేలి ముసుగు ఎప్పుడో జారిపోయింది. అది ఆమె గమనించనే లేదు.
నళినాక్షుడు మనస్ఫూర్తిగా తన ముఖాన్ని చూస్తున్నాడని ఆమె గ్రహించలేదు. ఆమెకు బయట ప్రపంచం మొత్తంగా మరిచిపోయింది. అనుకోకుండా అప్పుడు భగవంతుడు ఏదో సూచన చేసినట్టుగా మెదడులో ఒక కదలిక కలిగి నేను కమలను అని భయం లేకుండా అన్నది. అలా అన్న వెంటనే ఆమెను మాట్లాడనీయకుండా నళినాక్షుడు పొదవి పట్టుకున్నాడు. ఆమెకి ఇన్నాళ్లుగా గడ్డ కట్టిన హృదయం ఒక్కసారిగా ద్రవించింది. శరీరంలోని అవయవాలన్నీ వణికిపోయాయి. ఆమె తల ముందుకు వాలింది. ఒక్క అడుగు కూడా కదలలేకపోయినా ఎక్కడికో ఎగిరిపోవాలని అనుకున్నది. ఆమె తన శక్తినంతా కూడగట్టుకొని నేను కమలను అనే మాటను మళ్ళీ మళ్ళీ అంటున్నది. నళినాక్షుడి ముందు మోకరిల్లడమే తన కర్తవ్యం అనుకున్నది. ఆమె బిడియాన్ని వదిలేసింది. నళినాక్షుని దయ ముందు తన జీవితాన్ని పరిచింది. మెల్లగా అతడు ఆమెను తన చేతులతో ఎత్తి తన పెదవులతో ఏదో గొణిగాడు. నాకు తెలుసు నువ్వు కమలవని, నా వెంట రా అని ఆమెను తన గదిలోనికి తీసుకువెళ్ళి ఆమె అల్లిన పూలమాల ఆమె మెడలో వేశాడు. రా, భగవంతునికి నమస్కరించు అని అన్నట్టుగా ఒకరి పక్కన ఒకరు తమ నుదుటి మీద తెల్లటి మంచు వలె ఉన్న చంద్రకాంత శిలావేదిక మీద భూమి మీదకు తన కిరణాలను కిటికీ ద్వారా ప్రసరిస్తూ వారి తలల మీద ఆశీర్వదిస్తున్నట్టు ఆ బంగారు సూర్యకిరణాలు సోకాయి. లేచి నిలబడి మరొకసారి కమల నళినాక్షుని ముందు మోకరిల్లి భక్తితో నమస్కారం చేసింది. ఆమె మళ్ళీ లేచేటప్పుడు సిగ్గుతో తలదించుకోలేదు. ఆమె సంతోషంలో అతిశయం లేదు. కానీ ఆ లేలేత ఉదయ సూర్యకిరణాలు ప్రపంచమంతా వ్యాపించినట్టు సూర్యకిరణాల వంటి నళినాక్షుని చూపులు తన ఒళ్ళంతా ప్రసరించింది. అడ్డు లేని భక్తి భావం ఆమె హృదయాంతరాళమంతా నిండింది. ఆమె అర్చనా ధూపమనే ప్రేమ బొబ్బు అంతటా కమ్మింది. ఆమె హృదయ పొరలలో ఉన్న నీరు కళ్ళలోకి ఒక్కసారి దూసుకువచ్చింది. పెద్ద పెద్ద కన్నీటి చుక్కలు ముత్యాల వలె ఆమె చెక్కుల మీద టప్పటప్పమని కిందికి జారాయి. అవి ఆమె నళినాక్షుడు తన జీవితంలోనికి రాడేమో అనుకున్న క్షణాన కమ్ముకున్న దుఃఖ మేఘాలను కడిగేసిన ఆనంద బాష్పాలు. నళినాక్షుడు మళ్ళీ ఆమెను పిలువలేదు. కానీ కింద నేల మీద పరుచుకున్న ఆమె తల వెంట్రుకలను సుతారంగా ఆరాధన చేస్తున్నప్పుడు హృదయ భాగాలను తాకినట్టుగా సుతిమెత్తగా వెనుకకు సర్దాడు. తర్వాత అతను ఆ గది నుండి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకా తన మనసులోని ఆరాధనా భావం మొత్తం తెలియచేయనే లేదు. అది ఇంకా హృదయంలో ఉప్పొంగుతూనే ఉంది. దాన్ని మరోసారి ఎప్పుడూ ఆ ప్రేమ ప్రవాహాన్ని ఇంకి పోనీయకూడదు అనుకున్నది. వరదల వరద అలా వస్తూనే అందులో తామిద్దరూ కొట్టుకుపోవాలని అనుకున్నది. ఆమె నళినాక్షుడి గదిలోనికి వెళ్ళి తన మెడ నుండి తీసిన పూలదండను నళినాక్షుడి పావుకోళ్ల మీద చక్కగా వేసి ఆ పావుకోళ్లను భక్తిగా తన కళ్ళకద్దుకుంది. తిరిగి వాటిని యథాస్థానంలో ఉంచింది.
ఆమె ఒక దేవతకు పరిచర్య చేస్తున్నదా అన్నట్టుగా క్షేమంకరికి ఆ రోజు ఆ రోజు వారి పనులు చేయడానికి వెళ్ళింది కమల. ఆమె చేస్తున్న ప్రతి పని సంతోషపు రెక్కలతో స్వర్గానికి వెళ్ళడానికి చేసే స్తోత్ర పాఠాల వలె ఉన్నది. ఏం చేస్తున్నావు చిట్టి తల్లి? ఈ కడగడం, ఊడ్చడం, శుభ్రం చేయడం చూస్తూ ఉంటే ఒక్క రోజులోనే ఇల్లంతా కొత్త ఇంటి వల్ల చేయాలనుకుంటున్నావని అనుకుంటారు చూసేవాళ్ళు అని క్షేమంకరి కమల పనిని చూస్తూ ఆశ్చర్యపోయింది. ఇంటి పని అయిన తర్వాత కమల కుట్టు పని ముట్టుకోకుండా గది తలుపులు మూసి లోపల కూర్చున్నది. గంపెడు హారం లిల్లీ పూలతో నళినాక్షుడు లోపలికి రావడం చూసింది. కమల, ఈ పూలను ఇప్పుడే నీళ్లలో వేస్తే వాడిపోకుండా తాజాగా నవనవలాడుతూ అలాగే ఉంటాయి అన్నాడు. సాయంత్రం మనమిద్దరం కాళీమాత ఆశీర్వాదం తీసుకుందామని మళ్ళీ అన్నాడు. మీరు నా జీవితంలో జరిగిన విషయం మొత్తం విననే లేదు అని నేలకు చూస్తూ అన్నది. నాకు అంతా తెలుసు, నువ్వేం చెప్పనక్కర్లేదు అని అన్నాడు నళినాక్షుడు. మేలి ముసుగును తన ముఖం మీదకి లాక్కుంది కమల. కానీ ఏదో చెప్పబోయేంతలో ఆమెను చెప్పనీయకుండా ఆమె మే మేలు ముసుగును పక్కకు లాగేశాడు. ఆమె చెప్పే ముచ్చట వినకుండానే కమల తప్పులన్నీ కాళీమాత క్షమించింది, ఇక కమలకు ఏ తప్పు అంటదంటూ దీవించింది అని చెవిలో గుసగుసలాడాడు. సమాప్తం. అందరికీ నమస్కారం.